Hi viewers, ఇప్పుడు క్రైస్తవ మతంలో కొంతమందిని చూసి వారిని ఎగతాళి చేస్తూ ఉంటారు కొంతమంది హిందువులు. హిందువులు అంటే కొంతమందిని చూసి ముస్లింలు క్రైస్తవులు ఎగతాళి చేస్తూ ఉంటారు. ఇక ముస్లింలు ఉన్నటువంటి జిహాదీని చూసి ప్రపంచమే ఎగతాళి చేస్తూ ఉంటారు. అండ్ వాళ్ళని చూసి వమ్ము ఏంటి అని కూడా అంటూ ఉంటారు. ప్రతి మతంలో కొంతమంది ఉంటారండి. ఎలాగంటే వారు మంచి చేస్తున్నామని అనుకుంటూనే ఉంటారు. అలా అనుకుంటూ వాళ్ళ మతంలో వాళ్ళని కూడా ఇబ్బంది పెడతారు, పక్క మతస్థులు ఇంకా ఇబ్బంది పెడుతూ ఉంటారు. పాకిస్తాన్లో మసీదు మీద బాంబులేషన్లు జరుగుతూ ఉంటాయి. ఎవరు బాంబులు వేసేది అంటే ఆ మసీదుల మీద బాంబులు వేసేది మరలా ఆ ముస్లిమ్సే. కాకపోతే షియాలు సున్నీలు మళ్ళీ వేరు వేరు, మళ్ళీ అందరికి అలానే దేవుడు. అలా మన హిందువులలో కూడా రీసెంట్ టైమ్స్లో హిందువులే హిందువుల మీద దాడులు చేస్తున్నారు. ఈరోజు మన చిలుకూరు బాలాజీ ప్రధాన అర్చకులు రంగరాజన్ రంగరాజన్ సౌందరరాజన్ then ఆయన ఇంటికి వెళ్ళారట. ఎవరంటే రామరాజ్యం స్థాపకులు అంట. పేరు వీర రాఘవరెడ్డి రాఘవరెడ్డి చెప్తున్నారు. అక్కడ నాకు ఇక్కడ నేములు కాదు ముఖ్యం. మేము రామరాజ్య స్థాపన కోసం పోరాటం చేస్తున్నాం, రామరాజ్య స్థాపన కోసం ఒక అడుగు వేస్తున్నాం, మీరు కూడా మద్దతు ఇవ్వాలి, మీరు కూడా మాతో కలిసి రావాలని చెప్పేసి ఆయన దగ్గరికి వెళ్ళారు. Then ఆయన కాన్స్టిట్యూషన్ ఏం చెప్తుంది, కోర్టులో ఏం చెప్తున్నా ఏంటన్నట్టుగా రూల్స్ మాట్లాడుతూ, నేను మీతో కలిసి నడవలేను, కలిసి రాలేను, నా దారి నాది, మీ దారి మీది, అందరూ కూడా సనాతన ధర్మం కోసం పనిచేద్దామని ఆయన చెప్పుకొచ్చాడు. ఇక దాంతో అక్కడున్న పాపం ఆయన పూజ అర్చకుల యొక్క బిడ్డను కొడుకుని కొట్టి ఆయన్ని దుర్భాషలాడి ఆయన కూడా మీద దాడి చేయబోతే వెళ్ళి పోలీసులు కంప్లైంట్ ఇచ్చున్నాడు. ఆ న్యూస్ బయటికి రాగానే గతంలో ఇతనే జగన్ ఫేవర్గా చంద్రబాబు వ్యతిరేకంగా కొన్ని మాటలు మాట్లాడాడు. సరే, పొలిటికల్గా పిచ్చున్నట్టు కొంతమందికి రా బాబు అనుకున్నా నేను అది వదిలేద్దాం. బట్ ఇటువంటి విషయాలలో మతం విషయంలో కావచ్చు, ధర్మం విషయంలో కావచ్చు, ఇలా జరుగుతుంటే నేను చూసి తట్టుకోలేనండి. వాళ్ళు పొలిటికల్గా నాకు నచ్చని వాళ్ళైనా నేను సైలెంట్గా ఉండలేను, ఖచ్చితంగా వాళ్ళకి సపోర్ట్ ఇస్తాను. ఈరోజు ఆ చిలుకూరి బాలాజీ ప్రధాన అర్చకులు ఎవరైతే ఉన్నారో వెళ్ళి కంప్లైంట్ చేయడం విధానం ఏదైతే ఉందో, నాకున్న సమాచారం కూడా ఆల్రెడీ ఒకళ్ళు అరెస్ట్ చేసిన కూడా అంటున్నారు, మరి దాడి చేసిన వాళ్ళు గుర్తించారని చెప్పేసి. ఇంకెప్పుడు కూడా ఎవరితో కూడా మతం పేరుతో మీ మతమైనా పక్క మతమైనా వాదులాటలు వద్దు, గొడవలు వద్దు, కొట్లాటలు వద్దు. అయితే ఓ మంచి మాట చెప్పండి, లేదా వాళ్ళు వినలేదా వచ్చేసేయండి. అవతల దుర్భాషలాడుతూ తేడాగా ఉన్నారనుకోండి, అప్పుడు మీకు చేయగలిగింది మీరు చేయండి. బట్ ఆ తర్వాత వచ్చే వాటిని తట్టుకోలేని శక్తి మీకు ఉండాలి మాత్రం గుర్తుంచుకోండి.